Hi friends, welcome to our channel. ఈరోజు మనం కృష్ణా జిల్లా kontemukkala గ్రామంలో ఉన్నాం. మనతో పాటు రామ్ ఉన్నాడు. మరి వీరికైతే ఈరోజు chaff cutter అనేది డెలివరీ చేశాము. మరి రామ్ అయితే ఇక్కడ లక్ష్మణ్ గారి వ్యవసాయ క్షేత్రంలో అయితే పనిచేస్తున్నారు. లక్ష్మణ్ వచ్చేటప్పటికల్లా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి. వీరు వివిధ రకాల పంటలు సాగు చేస్తున్నారు. అలానే మరి వ్యవసాయ అనుబంధ రంగమైన డైరీ, కోళ్ల ఫామ్లోకి కూడా వీరైతే అడుగుపెట్టారు. ఈ dairy farm నిర్వహించడానికి మరి ముఖ్యంగా గడ్డి అనేది అవసరం అని చెప్పి chaff cutter అయితే కొనుగోలు చేశారు. అలానే brush cutter కూడా కొనుగోలు చేశారు. వీరికైతే ఈ chaff cutter ఈరోజు డెలివరీ చేసి డెమో కూడా చూపించాము. మరి ఈ మిషన్ యొక్క ఫీడ్బ్యాక్ మరి రామ్ని అడిగి తెలుసుకుందాం. మరి రామ్కి హిందీయే వస్తుంది, కొంచెం కొంచెం తెలుగు కూడా మాట్లాడగలడు. మరి సాధ్యమైనంత వరకు మరి ఫీడ్బ్యాక్ అడిగి తెలుసుకుందాం. నమస్తే రామ్.
నమస్తే.
ఆ మిషన్ చూసావు కదా, ఎలా అనిపించింది?
చూసిన సార్, బాగానే బాగానే పడుతుంది.
ఓకే, మరి కటింగ్ ఎలా ఉంది?
సన్న సన్న ముక్క వచ్చారు,
ఓకే, కటింగ్ కూడా బాగుంది.
బాగానే ఉంది.
ఇంతకుముందు మీరు సూపర్ నైపర్ గడ్డి కానీ జొన్న ఇవన్నీ పెట్టేవాళ్ళు కదా, ఎలా పెట్టేవాళ్ళు?
ఎట్లా ఎట్లా డైరెక్ట్గా పెట్టినా
డైరెక్టే పెట్టేవాళ్ళు, వేస్టేజ్ అయ్యేదిగా?
చాలా వేస్ట్ అయింది.
ఓకే
ఎప్పుడు ముక్క పెడితే ఏం వేస్ట్ కాదు.
ఓకే. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ అయినాయి కదా, సో ఆ ముక్కలు పెడితే
అది ముక్కల దానా పెడితే మొత్తం ఒకటే సాటి తింటారు.
ఓకే ఓకే. మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయి?
ముప్పై గీదలు ఉన్నాయి సార్.
ముప్పై గేదెలు ఉన్నాయి. ఓకే, ఇది మిషన్ వర్కింగ్ స్పీడ్గా ఉందా?
స్పీడ్ ఉంది, చాలా స్పీడ్ ఉంది.
ఓకే ఓకే. ఇంతకుముందు మీరు ఒక మిషన్, ఓల్డ్ మిషన్ కట్ చేసేవాళ్ళు కదా?
అది సరిగ్గా నడచలే, సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ లేదు.
ఓకే, సరిగ్గా నడిచేది కదా. ఓకే ఓకే ఓకే, ఈ మిషన్ అయితే బాగుంది.
అది కూడా ఏది తీసుకువచ్చింది, బాగానే ఉంది.
Okay, thank you.
Thank you.
Friends, మరి రామ్ ఫీడ్బ్యాక్ విన్నారు కదా. ఇంతకుముందు అయితే వీళ్ళు ఒక ఓల్డ్ మిషన్తో అయితే కట్ చేసేవాళ్ళు, అది సరిగ్గా కట్ అవ్వలేదని చెప్పేసి మరి లక్ష్మణ్ గారు అయితే మన దగ్గర హెవీ మోడల్ chaff cutter అయితే కొనుగోలు చేశారు. ఈ chaff cutter స్పెసిఫికేషన్ మనం చూసుకున్నట్లయితే ఇది సింగిల్ ఫేస్ త్రీ హెచ్పి మోటార్తో ఫోర్ బ్లేడ్ chaff cutter అంటారు. ఈ పళ్ళ చక్రాలు కూడా చాలా హెవీగా ఉంటాయి, గేర్ వీల్స్ అన్నీ హెవీగా వస్తాయి, ఐరన్ గేర్ వీల్స్ అంటారు. ఇంకా ఇది ఈ మిషన్ ఆర్పిఎం మనం చూసుకున్నట్లయితే two thousand eight hundred R P M వస్తుంది. మరి లక్ష్మణ్ గారి ఈ వ్యవసాయ క్షేత్రంలో అయితే సింగిల్ ఫేజ్ కరెంట్ అయితే లేదు, త్రీ ఫేజ్ కరెంట్ మాత్రమే ఉంది. అందుకని వాళ్ళకి మనం సింగిల్ ఫేజ్ మోటార్ బదులు త్రీ ఫేజ్ మోటార్ అయితే రీప్లేస్మెంట్ చేసి మనం ఇవ్వగలిగాము. సో ఈ కటింగు ఇవన్నీ అయితే చాలా చక్కగా వస్తున్నాయని ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. మీలో ఎవరికన్నా కానీ ఈ chaff cutter కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి, వెంటనే మేము డెలివరీ చేస్తాం. దగ్గరలో అయితే మేమే డైరెక్ట్గా మీ ఫీల్డ్కి తీసుకొచ్చి డెలివరీ చేసి డెమో కూడా చూపిస్తున్నాం. కొన్ని దూర ప్రాంతాలకైతే మరి మా డీలర్స్ ద్వారా సప్లై చేస్తున్నాం. అదే డీలర్స్ లేని ప్రాంతాలకైతే మనం పార్సిల్ ద్వారా కూడా డెలివరీ చేస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.